నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. యువ వికాసానికి తరలిన జనం. మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో కంపించిన భూమి. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Peddapalli జిల్లా కేంద్రంలో ఈరోజు జరుగుతున్న ప్రజాపాలన విజయోత్సవ సభకు రామగుండం నియోజకవర్గం నుండి భారీ సంఖ్యలో జనం తరలి వెళ్లారు. ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఇచ్చిన పిలుపు మేరకు రామగుండం నగరపాలకంలోని 50 డివిజన్ల నుండి, అంతర్గాం, పాలకుర్తి మండల పరిధిలోని గ్రామాల నుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొననున్న ఈ విజయోత్సవ బహిరంగ సభకు జనం సుమారు 100 బస్సుల్లో ఇక్కడి నుంచి కదిలి వెళ్లారు. అలాగే కాంగ్రెస్ పార్టీ, ఐఎన్టీయూసీకి చెందిన నాయకులు, కార్యకర్తలు కూడా అధిక సంఖ్యలో తరలి వెళ్లారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జరగనున్న ప్రజా పాలన విజయోత్సవ సభకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరు కానున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ చేపట్టిన కాంగ్రెస్ ప్రజా వంచన నిరసన దీక్షను భగ్నం చేయడానికి పోలీసులు ప్రయత్నించారు. నిరసన దీక్షకు నాయకత్వం వహిస్తున్న రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ను బలవంతంగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కమిషనరేట్ పరిధిలోని జైపూర్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంలో కొంత ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. అయితే బీఆర్ఎస్ పార్టీకి చెందిన పలువురు నాయకులు, కార్యకర్తలు, మహిళలు ఈ దీక్షను కొనసాగించారు. 2 గంటల తర్వాత ఈ నిరసన దీక్షను విరమించారు. కాగా ఈరోజు తెల్లవారుజాము నుంచే పలువురు బీఆర్ఎస్, బీజేపీ పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులను, నాయకులను, పలు యూనియన్లకు చెందిన, పార్టీలకు చెందిన నాయకులను పోలీసులు అదుపులోకి తీసుకొని పలు పోలీస్ స్టేషన్లకు తరలించారు.
మీ దగ్గర పెట్టుకుంటే ఎందుకు వాళ్ళకి వీళ్ళకి ఇస్తారు?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వస్తుంటే ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ గోదావరిఖనిలో నిరసన దీక్ష చేస్తుంటే కూడా పోలీసులు అడ్డుకుంటున్నారు. నిజంగా ఇది దుర్మార్గమైనటువంటి పాలన.
అరెస్ట్ అయిన బీఆర్ఎస్ నాయకులందరినీ, అరెస్ట్ చేసిన బీఆర్ఎస్ నాయకులందరినీ.
చంద్రన్నను వెంటనే, చంద్రన్నను వెంటనే. ఇదేమి రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ. మీద కొంగ, రేవంత్ రెడ్డి దొంగ. చెట్టు మీద కొంగ, రేవంత్ రెడ్డి దొంగ. చెట్టు మీద కొంగ, రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
ఈరోజు ఇదైతే పెద్దపల్లికి సంవత్సర పాలన ముగింపు సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వస్తున్న సందర్భంగా మరి ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను తప్పకుండా ఏనాడు ఎప్పుడు మీరు నెరవేరుస్తారు? మరి ఈ యొక్క ముఖ్యమంత్రి సభలో ఆ యొక్క హామీలను నెరవేర్చే డేటు ప్రకటించాలనే ఉద్దేశంతో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆఫీసు ఆవరణలో మరి యొక్క నిరసన దీక్షా కార్యక్రమాన్ని చేపడితే, ఈ యొక్క దీక్షా కార్యక్రమానికి విచ్చేస్తున్న బీఆర్ఎస్ నాయకులను, మరి అదేవిధంగా మాజీ శాసనసభ్యులైన కోరుకంటి చందర్ గారిని మరి అనుకోకుండా రీతిలో వారిని అరెస్ట్ చేయడం ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకము. మరి ఏదైతే మా ఇంట్లో మేము దీక్ష చేస్తున్నాము, రోడ్డు మీద కాదు, ఇతరులకు ఇబ్బంది చేస్తున్నాము, ముఖ్యమంత్రి కార్యక్రమానికి అడ్డుపడతలేము. ఏదంటే నిరసన, ప్రజాస్వామ్యంలో నిరసన వ్యక్తం చేసే ఎవరికైనా హక్కు ఉన్నది. కాబట్టి నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, అదేవిధంగా పోలీసు వ్యవస్థను కూడా డిమాండ్ చేస్తున్నాం. మీకు ఇది తగదు. ప్రజాస్వామ్యంలో ఏదైతే మరి ప్రజలకు ఇబ్బంది కలిగితే ఏదైనా మరి చేయరాని కార్యక్రమాలు చేస్తే అరెస్టు చేయాలి. కానీ ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో మరి నిరసన కార్యక్రమం బీఆర్ఎస్ నాయకులను వెంటనే విడుదల చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు బీఆర్ఎస్ ఆఫీసులో శాంతియుతంగా నిరసన దీక్ష చేద్దామని చెప్పి మా గౌరవ మాజీ ఎమ్మెల్యే చంద్రన్న గారు ఆదేశాలు జారీ చేయడం వల్ల మా కార్యకర్తలందరూ, నాయకులందరూ ఎక్కడి వాళ్ళు అక్కడ ఆఫీస్కు చేరుకుందామనంటే ఈ పోలీసు వారు మొత్తము గోదావరిఖనిలో అన్ని ప్రాంతాలలో పోలీసు వెహికల్స్, పోలీసు వారు ఉండి మా నాయకులందరినీ అక్రమంగా అరెస్ట్ చేసి, అలాగే మా గౌరవ మాజీ ఎమ్మెల్యే చంద్రన్నను కూడా అక్రమంగా ఆఫీసులోకి వచ్చి ఆఫీసు నుంచి తీసుకుపోవడం జరిగింది. ఇది అన్యాయము, మరి ఇది అక్రమము, ఈ పద్ధతి బాగా లేదు అనేది ఆలోచన చేయాలి. మేము ఏం చేస్తున్నాము, అలివి కాని హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చమని అడగడము మరి తప్ప, ఈ అడిగిన హామీలు వాళ్ళు ఏవైతే చెప్పిరో అవి చేయమని అడిగితే అక్రమంగా అరెస్ట్ చేయడం అనేది శోచనీయము. ఈ అరెస్టులను మేము ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున. వెంటనే గౌరవ చంద్రన్నను విడుదల చేయాలని, అలాగే మా దీక్షా కార్యక్రమాలను భగ్నం చేయకుండా ఉండాలని చెప్పి వాళ్లకు విజ్ఞప్తి చేస్తూ, మరి రేపు ప్రొద్దుట వీళ్ళు అసలు మహిళలకు 4000 పెన్షన్ ఇస్తామని చెప్పారు, సంవత్సరం అయింది, అసలు ఇవ్వడం అది లేదు గతి లేదు. 2500 మహిళలకు ఇస్తామన్నారు, ఇప్పటి వరకు ఇయ్యలేదు. మరి రైతు భరోసా చేస్తానని చెప్పి ఒక్కసారి కూడా వేయనే లేదు. ఇస్తానన్న రుణమాఫీ కూడా సక్రమంగా చేయనే లేదు. ఏమంటున్నాం, షరతులు లేని రుణమాఫీ చేయమని మా నాయకులు అడుగుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మా మాజీ ఎమ్మెల్యే చంద్రన్న గారు అడుగుతున్నాడు. అడిగినంత మాత్రాన అరెస్ట్ చేయడం అనేది ఇది చాలా విడ్డూరంగా ఉన్నది. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులకు ఎందుకు, గోదావరిలో ఉన్న నాయకులకు ఎందుకు భయం? అసలు ఇది మరి మొత్తము బుల్డోజర్ పెట్టి ఈ ఊరును నాశనం చేయాలనే ఉద్దేశంగా కూలుస్తున్న క్రమేణా ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు కానీ లేకపోతే ప్రజలు కానీ ఇక్కడ ఉన్న పబ్లిక్ అంతా వ్యతిరేకంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తున్నారు, ఇక్కడ ఉన్న నాయకుల మీద దుమ్మెత్తిపోస్తున్నారు అనే ఉద్దేశంగా ఈ అణిచివేయాలనే ధోరణితోటి ఈ అక్రమ అరెస్టులకు పూనుకుంటారు తప్ప ఈ కాంగ్రెస్ మంచి పద్ధతి కాదు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు కూడా తెలియాలి, అసలు ఎందుకు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులను అరెస్ట్ చేయించాల్సిన అవసరం ఏముంది? మీరు మిమ్మల్ని ఏమడుగుతున్నారు? ఈ ప్రజా సమస్యలు పరిష్కరించమని చెప్తున్నారు. మీరు చెప్పిన మాటలనే మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యలు పరిష్కరించమని అడగడం నేరమా అని మేము ప్రశ్నిస్తున్నాం. అందుకని నాయకులకు అందరికీ తెలియజేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా. మీరు ఇట్లాంటి అరెస్టులు ఎన్ని చేసినా ఉద్యమాలలో కొట్లాడిన వాళ్ళు తెలంగాణ రావడం కోసం అహర్నిశలు కేసీఆర్ గారి నాయకత్వంలో శ్రమపడి ఒక 160 కేసులు మోసినటువంటి కోరుకంటి చంద్రన్నకు ఇది కొత్త ఏం కాదు, కేసులతోటి భయపడేదేం లేదు. చంద్రన్న నాయకత్వంలో పనిచేయడానికి ఇక్కడ అనేకమైనటువంటి జైలు శిక్షణ అనుభవం పొందినటువంటి నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు గోదావరిఖనిలో. కాబట్టి కంపల్సరీ ఎల్లవేళలా కొట్లాడుతూనే ఉంటారు. వీళ్ళు ప్రజల కోసం నిలబడి పోరాడడానికి వెనకాడేది లేదని చెప్పి తెలియజేస్తూ హెచ్చరిస్తున్నాం కాంగ్రెస్ వాళ్ళని.
జై తెలంగాణ!
పలు చోట్లతో పాటుగా గోదావరి నది పరివాహకంలో ఉన్న గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో స్వల్పం కంటే కొద్దిగా ఎక్కువగా భూమి కంపించింది, ప్రకంపనం చెందింది. సరిగ్గా ఉదయం 7 గంటల 26 నిమిషాలకు సుమారు 5-6 సెకండ్లు భూమి కంపించింది. ఈ సెకండ్లలో మధ్యలో అర సెకండ్ ఆగినట్టే ఆగి మళ్ళీ కంపించింది. అన్ని చోట్ల కంటే గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో భూమి ఎక్కువగా కంపించినట్టుగా తెలుస్తుంది. కంపించే ముందు చిన్న శబ్దమైంది.
పాటుతో జరిగిన ఈ కంపనం ఇక్కడి ప్రజలు ఉలిక్కి పడ్డారు. భయంతో ప్రజలు బయటికి వచ్చారు, వణికిపోయారు. ఈ ప్రాంతంలో సాధారణంగా ఉండే సింగరేణి ఓపెన్ కాస్ట్ల నుంచి వచ్చే శబ్ద కదలికలుగా స్థానికంగా చాలామంది అభిప్రాయపడ్డారు. కాగా ఈ కదలిక చర్చనీయాంశంగా, భయాందోళనగా మారింది. చాలా చోట్ల ఇండ్ల గోడలు సన్నగా బీటలు వచ్చాయి. ఈ భూమి ఇలా కంపించడాన్ని ఇంకా పారిశ్రామిక ప్రాంత ప్రజలు మర్చిపోలేకపోతున్నారు. ఎక్కడ చూసినా ఇదే చర్చ జరుగుతూ ఉంది.
ప్రజెంట్ ఒక అరగంట కింద, అంటే 7:30 ప్రాంతంలో మా దగ్గర భూమి కంపించినట్టు అయింది. నేను పేపర్ చదువుకుంటుండి చూసే వరకు ఒకటేసారి అంత జల్లు అంది. ఇంట్లో సామాను కూడా కొంచెం షేక్ అయినట్టు అయింది. మాది సింగరేణి ప్రాంతం కానీ ఇప్పుడు బ్లాస్టింగ్ టైం కాదు. బ్లాస్టింగ్ టైంలో మామూలుగా మాకు కొంచెం షేక్ అయినట్టు ఉంటుంది. ప్రజెంట్ అయితే అసలు ఆ టైమే కాదు, ఒకసారి కంపించింది. నేను కూడా అసలు షాక్లో ఉండిపోయాను. ఇదివరకు రెండు సార్లు ఇట్నే జరిగింది. ప్రజెంట్.
నా పేరు విఘ్నేష్. నేను పెద్దపల్లి డిస్టిక్ గోదావరిఖనిలో ఉంటుంటాను. నేను పొద్దున్నే లేచి హోంవర్క్ చేసుకుంటుంటే సోఫాలో కూర్చొని చేసుకుంటుంటే సోఫా మొత్తం కదిలింది. నాకు చాలా భయం అనిపించింది. ఏమైందని డాడీ దగ్గరికి వచ్చి చెప్దాం అనే లోపలనే అది మళ్ళీ ఆగిపోయింది.
నా పేరు సహేలి. నేను రెడీ అయ్యి హోంవర్క్ చేస్తుంటే సోఫాలు ఊగినాయి. సోఫాలు ఊగుడుతోటే మా చెల్లిని పిలిచి సోఫాలు ఊగుతున్నాయి అంటే మా డాడీని పిలిచినాం. భూమి కంపిస్తుంది అని చెప్పుడుతోటే మేమందరం భయపడి బయటికి వెళ్ళినాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.